Hello, hi, good morning, welcome to our live అండి. హలో, మన లైవ్కి ఈరోజు ఫస్ట్ కామెంట్, ఫస్ట్ లైక్ ఎవరో చూస్ చేద్దాం. అలాగే మన లైవ్ ఎక్కడ నుండి చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేసేయండి. Hello hello, good morning, welcome to our live. Screen పైన డబల్ ట్యాప్ చేసుకోండి లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్. అలాగే మీరు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేసేయండి. అలాగే మీ పేరేంటి చెప్పండి. డబల్ ట్యాప్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. గుడ్ మార్నింగ్ అందరికీ. Thank you so much. First like ఎవరో కామెంట్ చేసేయండి. హాయ్ అక్షయ, శ్రీనివాస్ గారు హాయ్. స్కూల్కి వెళ్ళారండి పిల్లలు. Hello, hi, thank you so much Srinivas గారు. Thank you so much first like చేసినందుకు thank you. అలాగే మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే ప్లీజ్ అడగండి. హలో, హాయ్, గుడ్ మార్నింగ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళకి డబల్ ట్యాప్ చేసుకోండి. అలాగే స్క్రీన్ పైన ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అనుకుంటే ప్లీజ్ అడగండి. Hello, hi hi, double tap చేయండి స్క్రీన్ పైన. Hi, good morning, good morning. Second like చేసిన తర్వాత కామెంట్ చేయండి సెకండ్ లైక్ ఎవరో, ఓకేనా? Hello, hi, good morning, good morning.
Thank you so much second like. Thank you so much. అలాగే నేమ్ మెన్షన్ చేయండి సెకండ్ లైక్ ఎవరు చేశారో. Second like mention your name. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. అలాగే ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. Hello natural beauty, thank you so much. Win Raghu win, hello natural beauty, thank you so much అండి. అలాగే డబుల్ ట్యాప్ చేసుకోండి స్క్రీన్ పైన. Thank you so much లైవ్కి వచ్చినందుకు. అలాగే సపోర్ట్ కూడా చేయండి. Thank you. Third like ఎవరు చేశారో చూద్దాం. అలాగే థర్డ్ లైక్ చేసినాక కమెంట్ అయితే చేయడం మర్చిపోవద్దండి. సెకండ్ లైక్, థర్డ్ లైక్ వాళ్ళిద్దరు కామెంట్ చేయండి. ఓకే, thank you అండి. Hello hello hi, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసుకోండి స్క్రీన్ పైన లైవ్లో ఉన్న వాళ్ళు. థర్డ్ లైక్ ఎవరు చేస్తారో చూద్దాం. I'm your subscriber dear, thank you so much అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. Thank you so much. Screen పైన డబల్ ట్యాప్ చేసుకోండి. Come towards camera. Camera ముందే ఉన్న కళ్ళు కనిపించట్లేదా అండి మీకు? లైవ్లో ఉన్నారు ప్లీజ్ డబల్ ట్యాప్ చేసుకోండి స్క్రీన్ పైన.
నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా అండి. ప్లీజ్ ఎవరైనా ఇట్లా పిచ్చి పిచ్చి కామెంట్స్ చేయొద్దు. ఎందుకంటే మేము పిల్లల్ని పెట్టుకొని ఫ్యామిలీ నుండి మా హస్బెండ్‌తో సహా అందరి రిక్వెస్ట్ చేసి మేము యూట్యూబ్ చేస్తామని చెప్పి ఇక్కడ ఇట్లాంటి కామెంట్స్ చూస్తే వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి. ఏమైనా కామెంట్ చేస్తే కొంచెం ఆలోచించి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. ఇలాంటి కామెంట్స్ ఎవరికి పెట్టాలో వాళ్ళకి పెడితే బాగుంటుంది. ఇట్లా ఫ్యామిలీలో ఉన్న లేడీస్‌కి ఇలాంటివి అయితే పెట్టడం చాలా రాంగ్ అని నేను అంటా. ఇకపై నుండి అట్లాంటి కామెంట్స్ ఇప్పటి వరకు నాకు ఇంతవరకు నా ఛానల్లో బ్యాడ్ కామెంట్ అయితే రాలేదు. మీది ఇండైరెక్ట్గా ఉంది, అందుకే సో చెప్తున్నాను. ప్లీజ్ అలాంటి కామెంట్స్ అయితే నా ఛానల్లో అయితే పెట్టకండి. ఎందుకంటే మేము అలాంటి టైప్ కాదండి. ఓకే, అర్థమైందని అనుకుంటాను. డబల్ ట్యాప్ చేసుకోండి స్క్రీన్ పైన. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి. అక్షయ ఎటు పోయినావు అక్షయ? లంచ్ అయిందా? సారీ బ్రేక్ఫాస్ట్ అయిందా? Thank you so much అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ thank you so much. అలాగే డబల్ ట్యాప్ అయితే ఎవ్వరు చేయట్లేదు, ఒక లైక్ ఇవ్వండి. హలో హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసుకోండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు thank you so much అండి. ఈ రోజు లైవ్లో ఉన్న వాళ్ళందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. మీ అందరితో పాటు నాకు కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అయితే ఉండాలి. నేను ఈరోజు సప్త శనివారాల సప్త శనివారాల వ్రతం అయితే మూడో వారం కంప్లీట్ చేసుకున్నాను నేను. మంచిగా మంచిగా అయిపోయింది అసలు ఈరోజు పూజ అయితే. కరెక్ట్ 6 లోపే నేనైతే దీపారాధన చేశాను మా ఇంట్లో. చాలా ప్లెజెంట్గా ఉంది మైండ్ అయితే. అయితే ఇంట్లో దేవుడిని దండం పెట్టుకుని ఇట్లా బయటికి వెళ్ళగానే నాకైతే ఈరోజు అందరూ అయ్యప్ప స్వాములు, అయ్యప్ప ఈరోజు విరుముడి పూజ కట్టుకుంటున్నారంట. సో ఆంజనేయ స్వామి టెంపుల్ నుండి అయ్యప్పనైతే తీసుకెళ్తున్నారు. అసలు చూడంగానైతే ఎంత పాజిటివ్ వైబ్స్ వచ్చినాయో అసలు. నేను దీపం పెట్టి ఇంట్లో నుండి బయటికి వెళ్ళగానే అందరు దేవుళ్ళు అయ్యప్ప స్వాములు లేదంటే ఆంజనేయ స్వాములే కలిసారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే ఈరోజు. నాకు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులే ఉన్నాయి నా మీద అనిపించింది.
నాతో పాటు మీ అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అయితే ఉండాలి. Please thank you so much. Double like, sorry, third like చేసినందుకు thank you so much. అలాగే మీ నేమ్ మెన్షన్ చేయండి, మీరు ఎవరు అనేది. Thank you. ఒకవేళ ఎవరైనా ఇప్పటికీ ఇంకా దేవుని నమ్మకుండా లేదంటే పూజలు చేయకుండా ఎవరైనా, నేను కూడా ఇంతవరకు అసలు చాలా లైట్ తీసుకునేదాన్ని. ఇప్పుడు కూడా ఏం చేయను నేను, డైలీ మా హస్బెండ్ చేస్తారు. కానీ సాటర్డే సాటర్డే మాత్రం నేను చేస్తాను. ఎంత ప్లెజెంట్గా ఎంత పీస్ఫుల్గా ఉంటుందో ఒక్కసారి మీరు చేసి చూడండి, ఓకేనా? స్క్రీన్ పైన అయితే డబల్ ట్యాప్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. Hello, hi, welcome to our live. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. అలాగే వచ్చిన వాళ్ళు ప్లీజ్ అలాగే వెళ్ళకుండా డబల్ ట్యాప్ చేసి అయితే వెళ్ళండి. Thank you. Good morning అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. డబల్ ట్యాప్ చేసుకోండి. మార్నింగ్ లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్. మీరు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి, ఎందుకంటే తెలుసుకుందామని జస్ట్ అంతే. మీరు లైవ్ ఎక్కడ నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for coming live. అలాగే లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి, చూసి అలా వెళ్ళిపోకండి, డబల్ ట్యాప్ చేసుకోండి.
Good morning. Hello, hi, good morning అండి. డబల్ ట్యాప్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. అలాగే మన ఛానల్లో చాలా కామెడీ వీడియోస్ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తే ప్లీజ్ మన ఛానల్లో వెళ్ళి కామెడీ వీడియోస్ చూడండి. మీరు చాలా ఎంజాయ్ చేస్తారు ఆ వీడియోస్ చూసి. Hi, good morning. Good morning అండి. డబల్ ట్యాప్ అయితే చేయట్లేదండి. చాలా మంది లైవ్కి వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ వచ్చిన వాళ్ళు అలాగే డబల్ ట్యాప్ చేసుకోండి. Anyways thank you. Please double tap చేసుకోండి స్క్రీన్ పైన లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ డబల్ ట్యాప్ చేసుకోండి స్క్రీన్ పైన. మన ఛానల్లో చాలా కామెడీ వీడియోస్ ఉంటాయి, చూడండి. ఫోర్త్ లైక్ ఎవరో చూద్దాం. డబల్ ట్యాప్ ప్లీజ్. అలాగే లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసి వెళ్ళండి, ఎక్కడ నుండి కామెంట్ చేస్తున్నారో. Hello, hi, good morning. Hi hi, good morning అండి. డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన లైవ్లో ఉన్న వాళ్ళు.
కామెంట్ చేయొచ్చు కదా లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడ నుండి చూస్తున్నారు, అలాగే లైక్ కూడా. ఓకే, డబల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి. ఓకే, ఇంతటితో మన లైవ్ అయితే ముగిస్తున్నాను. Bye bye, thank you so much. అలాగే టైం ఉంటే ఈవినింగ్ కూడా నేను లైవ్కి రావడం జరుగుతుంది. సో ప్లీజ్ మళ్ళీ ఈవినింగ్ కూడా నా ఛానల్కి లైవ్కి రండి. Thank you so much and me support నాకు ఇట్లనే ఉండాలి. Thank you, bye.